శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క ఎన్నో పరిహారాలు, మంత్రాలు చూస్తూ ఉన్నాం కదండి. అలాగే ఈరోజు మనం చూడబోయేది ఏంటంటే, అమ్మవారి యొక్క ఒక నామం అనేది మనం నిద్రపోయే ముందు తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా తెల్లవారేలోపు ammavaru మనకి అదృష్టం అనేది కల్పిస్తారు. ఇది ఏ విధంగా ఎలా అనేది చూద్దాము. మనం ప్రతిరోజు కూడా సాధారణంగా ఏంటంటే, మన అరచేతుల్ని నిద్ర లేచిన వెంటనే మన రెండు అరచేతుల్ని చూసుకొని, అంటే ఆ రెండు అరచేతుల్ని రుద్దుకొని మన మొహానికి అద్దుకుంటామన్నమాట. నమస్కారం అనేది చేసుకుని నిద్రలేస్తూ ఉంటాం కదా. అదేంటి అంటే, మన అరచేతుల్లో ముగ్గురు లక్ష్మీదేవులు అనేవారు ఉంటారనమాట. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. వాళ్ళ ముగ్గురిని కూడా చూసుకొని వాళ్ళకి మనం నమస్కారం చేసుకుంటే ప్రతిరోజు కూడా నిద్ర అనేది లేస్తూ ఉంటాం కదా, అలా నమస్కారం చేసుకుంటూ. అలా కాకుండా ఏంటంటే, మనం నిద్రపోయే ముందు, రాత్రి మనం నిద్రపోయే ముందు మన రెండు అరచేతుల్ని ఇలా చూసుకుంటూ అమ్మవారి యొక్క నామం అనేది మనం జపించినట్లయితే ఒక 2 నిమిషాలు అలా చెప్పుకొని మన మొహం అంతా కూడా అలా తాకుకొని అలా నమస్కారం చేసుకుని నిద్రపోయినట్లయితే ఖచ్చితంగా ammavaru తెల్లవారేసరికి మనకి అదృష్టం అనేది కలిగిస్తారు. మీకు ఏదో ఒక రూపంలో, ఒక కలలో కావచ్చు, లేదంటే మీరు ఏదైనా కోరుకున్నది నెరవేరడంలో కావచ్చు, మీ కోరిక కావచ్చు, మీరు అనుకున్న పని ఏదైనా సరే నిద్ర లేచేలోపు మీకు జరుగుతూ ఉంటుందన్నమాట. అది శుభవార్త కావచ్చు. ఏదో ఒక రూపంలో మీకు ammavaru అదృష్టం అనేది కల్పిస్తారనమాట. కొందరు ఏంటంటే, మేము ఇంట్లో లేమక్క, మేము ఆఫీస్లో ఉన్నాము, నైట్ డ్యూటీస్ చేస్తున్నాము, మేము వేరే చోట ఉన్నాము, ఈ వీడియో చూసిన తర్వాత మేము అది ఎలా చేయాలి, ఇంట్లోనే చేయాలని సందేహం మీకు రావచ్చు. ఏం అవసరం లేదండి. మీరు ఎక్కడ ఉంటే ఏ ప్లేస్లో ఉన్నైనా సరే అమ్మవారికి పూజ చేయాల్సిన అవసరమే లేదండి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, పీరియడ్స్ టైంలో ఉండేటప్పుడు మాత్రం చేయవద్దు. ఎందుకంటే అమ్మవారి యొక్క పవిత్రమైనటువంటి నామం కాబట్టి మన కోరిక అనేది జరగాలని పవిత్రంగా చేస్తున్నటువంటి కార్యం కాబట్టి ఖచ్చితంగా పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు అసలే చేయొద్దు. నాన్ వెజ్ తిన్నా కానీ, అంటే నాన్ వెజ్ తిన్నామంటే ఆ మంత్రం మాకు అవసరం ఉంటే అర్జెంట్లో ఉన్నాము అంటే చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నాము అనుకునే వాళ్ళు నాన్ వెజ్ తిన్నా కూడా చేయొచ్చు. కానీ పీరియడ్స్ టైంలో మాత్రం అస్సలు చేయకండి. ఇప్పుడు ఆ మంత్రం ఏంటంటే మన రెండు చేతుల్ని మన కళ్ళకు కద్దుకొని మన ముందు ఉంచుకొని అలా ఇప్పుడు రౌండ్ ఆఫ్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఆ ప్లేస్లో ఏంటంటే శుక్ర భగవానుడి స్థానం అన్నమాట. మన అరచేతుల్లో శుక్ర భగవాని స్థానంలో మనం ఏదైనా సరే కొంచెం సువాసన భరితంగా ఉండేటటువంటి జవ్వాది పౌడర్ కానివ్వండి, మన ఇంట్లో ఎప్పుడు ఉంటుంది కాబట్టి, లేదంటే పచ్చ కర్పూరం కానివ్వండి, ఏదైనా సరే సువాసన భరితంగా ఉండేటటువంటిది ఏదైనా సరే పర్వాలేదు. ఎందుకంటే సువాసన భరితంగా ఉంటే అక్కడ లక్ష్మీదేవి ammavaru కొలువై ఉంటుంది కాబట్టి మనము సువాసన భరితమైనటువంటిది మన చేతులకి రాసుకోవాలన్నమాట. అలాంటిది చేతులు చూసుకుంటూ శుక్ర భగవానుడి స్థానాన్ని చూస్తూ అమ్మవారి యొక్క అతి శక్తివంతమైనటువంటి మంత్రం అనమాట. ఆ మంత్రం ఏంటంటే వజ్రఘోషం, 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 వజ్రఘోషం అనే నామాన్ని ఒక 9 సార్లు మనం జపించినట్లయితే ఖచ్చితంగా తెల్లవారేలోపు మీరు అనుకున్న ఏ కోరికైనా ఎటువంటి సమస్య అయినా తప్పకుండా తీరిపోతుంది. మీరు అనుకున్నది ఎలాంటి కోరికైనా సరే, ఎటువంటి సమస్య అయినా సరే, ఎలాంటిదైనా సరే మీకు తప్పకుండా తీరిపోతుంది. శుభవార్త ఖచ్చితంగా వింటారు. కాబట్టి ప్రతిరోజు కూడా మనం రాత్రి పడుకునేటప్పుడు అరచేతులను చూస్తూ అమ్మవారి యొక్క అత్యంత శక్తివంతమైన నామాన్ని వజ్రఘోషం, వజ్రఘోషం, వజ్రఘోషం అనేటటువంటి అత్యంత శక్తివంతమైన నామాన్ని మనం కనుక జపిస్తూ నిద్రపోయినట్లయితే మనకి తెల్లవారి లేచేసరికి అద్భుతం మీరే చూస్తారు. ఎందుకంటే రాత్రి మీకు ammavaru ఏదో ఒక రూపంలో కల్లో కనిపించడం కానీ, లేదంటే మీరు నిద్ర లేచే ముందు అంటే మీరు నిద్ర లేచిన తర్వాత ఏదైనా ఒక మంచి శుభవార్త కానీ ప్రశాంతమైనటువంటి మనసు కానీ మీకు ammavaru తప్పకుండా అందిస్తారు. ఎందుకంటే అత్యంత శక్తివంతమైన వజ్రఘోషం అనే ఒక మంత్రం అనేది మనకుండేటటువంటి ఆరోగ్య సమస్యలు కానివ్వండి, మనకి ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే అమ్మవారి యొక్క అత్యంత శక్తివంతమైన ఈ మంత్రం మనల్ని బయటపడేస్తుందన్నమాట. వజ్రఘోషం అనేటటువంటి మంత్రము ఇంతకు ముందు మనం ఎన్నో వీడియోస్లోనూ ఎన్నో విధాలుగా అమ్మవారి నామం అనేది మనకు చాలా ఉపయోగపడింది. ఎన్నోసార్లు మనం అనుకుంటూ ఉన్నాము. కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి అమ్మవారి నామాన్ని మనం తలుచుకుంటూ మన రెండు చేతులను చూసుకొని మనం నిద్రపోయినట్లయితే తెల్లవారేసరికల్లా మీరు అనుకున్న కోరిక శుభవార్త వింటారు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారం అనేది ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ammavaru మీరు నిద్ర లేచేటప్పటికీ అద్భుతాన్ని చూపిస్తారు. మీ మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అతి శక్తివంతమైన ఈ నామాన్ని జపించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.